Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క prices information, after tomato auction prices information అనేది తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో మీరు డైరెక్ట్గా లైవ్ యాక్షన్ చూడాలి అనుకునే వాళ్ళకి కామెంట్ సెక్షన్లో లింక్స్ ఉంటాయండి. ఆ లింక్ని క్లిక్ చేశారంటే కనుక యూట్యూబ్లోకి వెళ్ళి మీరు సీఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి డైరెక్ట్ లైవ్ యాక్షన్స్ అనేది చూడగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ వచ్చేసి నాటీలో వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు, పదకొండు వందల యాభై అండ్ పదకొండు వందల యాభై ఇలా త్రీ లాట్స్ అయితే పడ్డాయండి. అండ్ ఆ తర్వాత పదకొండు వందల ఇరవై, పదకొండు వందలు అండ్ పదకొండు వందల పది రూపాయలు. సో ఇవన్నీ కూడా సూపర్ టాప్లు అండి. చాలా అంటే చాలా మంచి ప్రైజెస్ పడ్డాయి నాటీలో. అండ్ సీడ్స్ కూడా పదకొండు వందల రూపాయలు సూపర్ టాప్. ఆ తర్వాత పదకొండు వందల రెండు మూడు లాట్లు పడ్డాయి. అండ్ తర్వాత వెయ్యిన్ని యాభై, వెయ్యిన్ని ఎనభై. సో ఇవి సూపర్ టాప్లు అండి సీడ్స్లో. అండ్ యావరేజ్ వచ్చేసి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ఇవి యావరేజ్ ప్రైజెస్ అండి కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్లో నాటిలోను సీడ్స్లోను యావరేజ్ ధరలు అనమాట. ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. నిన్న మొన్నటితో గత కొన్ని రోజులుగా తీసుకుంటే కనుక ఈరోజు మరింత పెరిగింది అని చెప్పొచ్చండి. ఇంకా మంచి ప్రైజెస్ పెరగాలని ఆశిస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీరు లైవ్ యాక్షన్ చూడాలి అనుకునే వాళ్ళకి కామెంట్ సెక్షన్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో చాలా మంచి ప్రైజెస్ లైవ్ యాక్షన్ అనేది మీరు చూడగలరు అని నా ఉద్దేశము. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video. Please support my channel. Thank you.